అల్పపీడనంగా మారిన దిత్వా తుపాను నెల్లూరు జిల్లాను అతలాకుతలం చేసింది. ఎడతెరిపిలేని వర్షాలతో జిల్లాలోని చాలా ప్రాంతాలు ముంపు బారిన పడ్డాయి. నెల్లూరు నగరంలో కుండపోత వానకు రోడ్లపై నడుములోతు నీరు చేరింది. ఉరుములు, మెరుపులు, పిడుగులతో జొన్నవాడ, బుచ్చిరెడ్డిపాలెం ప్రాంతాల ప్రజలు హడలెత్తిపోయారు. వాగుల ఉధృతితో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. జిల్లాలో వర్షాలతో దాదాపు 4000 ఎకరాలకు పైగా పంటలు దెబ్బతిన్నాయి.
నెల్లూరు జిల్లాపై దిత్వా తుపాను ప్రభావం భారీగానే పడింది. ఎడతెరిపి లేని వానలతో నెల్లూరు నగరం వణికింది. భారీ వర్షానికి మురుగు కాలువలు పొంగి పొర్లుతున్నాయి. రోడ్లు పూర్తిగా జలమయమయ్యాయి. వీఆర్సీ కూడలి, గాంధీబొమ్మ సెంటర్, జీటీ రోడ్డు, అయ్యప్పస్వామి గుడి, Haranathapuram, Atmakur bus stand centre, railway road వరద నీటితో మునిగిపోయాయి. రైల్వే అండర్ పాస్లలో నీరు చేరి రాకపోకలు నిలిచాయి. నగర శివారు కాలనీలు ముంపుబారిన పడ్డాయి. ప్రజలకు ఇక్కట్లు తప్పలేదు. కాలనీల నుంచి జనం బయటికొచ్చేందుకు జంకుతున్నారు. వెంకటాచలం, మనుబోలు, ముత్తుకూరు, నెల్లూరు రూరల్, సైదాపురం, కోవూరు, పొదలకూరు, ఇందుకూరుపేటలో అత్యధిక వర్షపాతం నమోదైంది. గూడూరు నుంచి మనుబోలు, నెల్లూరు, కావలి వరకు జాతీయ రహదారిపై వాహన రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. హైవేకి ఇరువైపులా ఉన్న చెరువులు పొంగి పొర్లడంతో రోడ్డుపై నీరు పారుతోంది. దీంతో నిదానంగానే వాహనాలు కదులుతున్నాయి. కండలేరు గేట్లు ఎత్తివేయడంతో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వెంకటాచలం మండలం ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షంతో అల్లాడిపోయింది. ఇడిమపల్లి చెరువు నిండి పొంగి ప్రవహిస్తోంది. కమ్మవారిపల్లి దగ్గర వాగు ఉధృతి పెరిగింది. కుండపోత వర్షంతో సోమశిల జలాశయంలోకి ఎగువ ప్రాంతాల నుంచి 21,186 క్యూసెక్కుల ప్రవాహం వస్తోంది. అప్రమత్తమైన అధికారులు జలాశయం నుంచి 4,900 క్యూసెక్కులను విడుదల చేశారు. దీంతో పెన్నా నదికి వరద పోటెత్తింది. ఇదిమేపల్లి చెరువు ఉధృతంగా పారుతోంది. పొదలకూరు మండలం లింగంపల్లి వద్ద చెరువు పొంగి పొర్లుతోంది. గొల్లపల్లి పందలవాగుకు ప్రవాహం పెరిగింది. సైదాపురం మండలంలో 3 రోజులుగా కురుస్తోన్న వర్షాలకు వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. ఊటుకూరు వద్ద మాలేరు వాగు, తురిమెర్ల వద్ద పిన్నేరు వాగుకు వరద పోటుతో సైదాపురం పొదలకూరు మార్గంలో అధికారులు వాహన రాకపోకలు నిలిపివేశారు. కైవల్య నది ఉధృతి పెరిగింది. తూర్పు పూండ్ల, అనంతమడుగు, పాలూరు, వేములచేడు గ్రామాలకు వెళ్లే మార్గాల్లో వాగుల ఉధృతితో జనజీవనం స్తంభించింది. ప్రమాదాలు జరగకుండా పోలీసులు వాహన చోదకులకు అవగాహన కల్పిస్తున్నారు. ఆత్మకూరు తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు తడిచిపోయాయి.
నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. కావలి, అల్లూరు, వెంకటాచలం, మనుబోలు, ముత్తుకూరు, కోవూరు, విడవలూరు మండలాల్లో వరి పంట నీట మునిగింది. ఇప్పటికే 4000 ఎకరాల్లో వరి నాట్లు, నారుమళ్లు దెబ్బతిన్నాయి. పలు ప్రాంతాల్లో నిమ్మ, అరటి, మిరప పంటలకు నష్టం వాటిల్లింది. కందుకూరు ప్రాంతంలో పొగనాట్లు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయి. నష్టం ఇంకా పెరిగే అవకాశముందని అధికారులు తెలిపారు.